హాయ్ అండి, welcome to my channel. Rajahmundry అమ్మాయి ధన 13 ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా thank you అండి. మన ఛానల్ని అందరూ కూడా సపోర్ట్ చేసి చూసి చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. అందరికీ thanks అండి. ఈ వీడియో నేను ఎప్పుడో చేయాలి, మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. ఈ వీడియో నేను లాస్ట్ టైం ఎప్పుడో చేయాలి, ఎందుకంటే నాకైతే ఇది కనుమ రోజు, పండగ రోజు వచ్చిందండి. ఈ గూగుల్ పిన్ అనేది కనుమ రోజు అయితే వచ్చిందండి. నిజమండి, నా ఛానల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసిందండి. చాలా ఫాస్ట్గా మానిటైజేషన్ అయిపోయింది. అలాగే అంతే ఫాస్ట్గా గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చేసింది. 30 డేస్ వరకు రాదంటండి చాలా మందికి, కానీ ఇది మట్టికి నాకైతే 1 వీక్లో వచ్చేసిందండి. నేను అప్లై చేసిన 1 వీక్లో అయితే నాకైతే పిన్ అయితే వచ్చేసిందండి, గూగుల్ యాడ్సెన్స్ పిన్స్. ఇది నేను ఎప్పటి నుంచో ఈ పిన్ రాగానే వీడియో చేయాలి, నా హ్యాపీనెస్ అందరితో పంచుకోవాలి అనుకుంటున్నానండి. కానీ ఇంత త్వరగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఆల్రెడీ అప్లై చెయ్యకముందే పోస్ట్ మ్యాన్కి ఇలా లెటర్ వస్తుందండి, నేను త్వరలో ఇలాగా ఒక దానికి అప్లై చేస్తాను, లెటర్ వస్తుంది అని చెప్పాను. అంటే ఇలా యూట్యూబ్ నుంచి గట్రా అని చెప్పకుండా నాకైతే ఒక లెటర్ వస్తుందండి అని చెప్పాను. ఆయన అయితే ఏ లెటర్ వచ్చినా నీకు తెచ్చిస్తానమ్మా అని చెప్పారు. అలాగే తెచ్చిచ్చారు. కనుమ రోజు అయితే వచ్చిందండి. నాకైతే ఇంకా బాగా హ్యాపీ అనిపించింది. ఫెస్టివల్ కదా, తీసుకుంటున్నప్పుడైతే నాకు హ్యాపీనెస్ అయితే అంతా ఇంత హ్యాపీనెస్ లేదండి. అండ్ ఇది రాగానే నేనైతే మటుకి గాడ్ దగ్గర పెట్టాను, నాకు సెంటిమెంట్ ఉంది అందుకని చెప్పేసి వెంటనే గాడ్ దగ్గర అయితే పెట్టి ఇంకా దండం అయితే పెట్టుకున్నాను నేను. నాకు గూగుల్ యాడ్సెన్స్ రావడం అనేది నేనైతే ఆశ్చర్యపోయాను, ఎందుకంటే అంత ఫాస్ట్గా రావడం అనేది నాకు నిజంగా మానిటైజేషన్కి అప్లై తెలియదు, గూగుల్ యాడ్సెన్స్కి ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు, బట్ ఇదేది తెలియదు. నేను అన్ని కూడా ఫోన్లో చూసే నేర్చుకున్నాను. ప్రతి స్టెప్ కూడా ఫోన్లో టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, బట్ మాధురి టెక్ ఛానల్ నుంచి అయితే బట్ నేను మామూలుగా ఇవన్నీ నేర్చుకున్నాను, నేను ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది. అలాగే ఇవన్నీ కూడా అప్లై చేశానండి. ఇది వచ్చినప్పుడు నా హ్యాపీనెస్ అయితే అంతా ఇంత లేదండి. కానీ ఫెస్టివల్ మూలాన్ని నాకైతే మట్టుకి మీకు వీడియో చేయడానికి అవ్వలేదు, హ్యాపీనెస్ షేర్ చేసుకోవడానికి కూడా అవ్వలేదు. ఎందుకంటే ఫెస్టివల్లో వచ్చింది, నాకు కొంచెం కుదరలేదు ఇలా వీడియో చేయడానికి అవ్వలేదు. కానీ ఇలా గూగుల్ యాడ్సెన్స్ రావడం అనేది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. గాడ్ దగ్గర పెట్టాను, ఓపెన్ చేశాను. ఆ వీడియో కూడా షార్ట్లో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ఈ గూగుల్ యాడ్సెన్స్ రావడానికి ఇంత త్వరగా కారణం ఏంటంటే మీరే అని చెప్పాలి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియోని కూడా అలాగే చూస్తున్నారు. $10 వస్తే కానీ గూగుల్ యాడ్సెన్స్ అనేది మనం ఎలిజిబుల్ కాము. మానిటైజేషన్ అయిపోయింది ఒక ఎత్తు అయితే, $10 కూడా నాకు చాలా ఫాస్ట్గా అయితే వచ్చినాయండి. $10 వచ్చిన తర్వాత మనం గూగుల్ యాడ్సెన్స్కి అయితే అప్లై చేయాలి. ఆ తర్వాత నేనే అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత 1 వీక్లో అయితే వచ్చేసిందండి. చాలా ఫాస్ట్గా అయితే వచ్చింది. నేను అప్పటికీ కూడా నాకు ఇది వస్తుందా రాదా, అసలు ఇంకా చాలా టైం పడుతుందా, 30 డేస్ అన్నారని చెప్పేసి నేను ఆలోచిస్తానే ఉన్నాను. తెలిసిన వాళ్ళకి అంటే ఇన్స్టాగ్రామ్లో ఉంటారు కదా టెక్ ఛానల్స్ వాళ్ళు, వాళ్ళకు కూడా మెసేజ్ పెట్టాను. వాళ్ళు వస్తుందమ్మా అని చెప్పారు. కానీ నాకు వస్తుందా రాదా, మానిటైజేషన్ అయినప్పుడు కూడా ఇంత త్వరగా అయిపోయిందా అనుకున్నాను. అలాగే ఈ గూగుల్ యాడ్సెన్స్ రావడం అనేది కూడా ఎంత ఫాస్ట్గా వచ్చేసిందా అనిపించిందండి. నాకు మట్టికి చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you all, అందరికీ కూడా thank you, thank you, thank you. చాలా సపోర్ట్ అయితే చేశారు.
అలాగే ముందు ముందు వీడియోలు కూడా నా వీడియోలు అన్నీ కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఎవరైతే ఇలా అప్లై చేశారో వాళ్ళు రాకపోతే గనక మీరు ఆధార్లో అండ్ మీ పాన్ కార్డ్లో ఏదైతే మీరు వెరిఫై చేయడానికి ఇచ్చారో ప్రూఫ్, ఆ అడ్రస్సే ఇస్తే గనక మీకు ఖచ్చితంగా వస్తుంది. నేమ్స్ మారకూడదు. అలాగే ప్రూఫ్ ఏదైతే ఖచ్చితంగా ఇస్తున్నారో ఆ నేమే పెట్టాలి. అడ్రస్ ప్రూఫ్ కూడా ఖచ్చితంగా పెట్టాలండి. ఫోన్ నెంబర్ కూడా. ఒకవేళ మీరు రాకపోతే గనక పోస్ట్ మ్యాన్కి నేనైతే ఎలా చెప్పానో మీరు కూడా పోస్ట్ మ్యాన్కి అలాగే త్వరలో నాకైతే ఒక లెటర్ వస్తుందండి అని చెప్తే వాళ్ళే తీసుకొచ్చిస్తారు. నేను చెప్పడం వల్ల పోస్ట్ మ్యాన్కి ఏంటంటే అతనైతే నా అడ్రస్ అయితే నాకు ఫోన్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఆయన రోజు లీవ్లో ఉన్నారంట. వేరే పర్సన్ ఉంటే ఆయనకు ఫోన్ చేస్తే అవును ఒక అమ్మాయి అడిగిందని చెప్పి ఇంకా మా స్ట్రీట్ అడ్రస్ చెప్పారు. ఆయన ఇంటికి తీసుకొచ్చి మరీ ఇంకా నాకు ఫోన్ లేదు ఏమీ లేదు, డైరెక్ట్గా తీసుకొచ్చి ఇచ్చేసారు కనుమ రోజు. అండ్ ఫెస్టివల్ రోజు రావడం కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే మట్టుకి. ఎవరికైనా సరే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ రాకపోతే కనుక అస్సలు కంగారు పడొద్దండి, ఖచ్చితంగా వస్తుంది. అంటే కొంతమందికి ఫాస్ట్గా వస్తుంది, కొంతమందికి లేట్గా వస్తుంది. ఇది స్పీడ్ పోస్ట్ కాబట్టి ఫాస్ట్గానే వస్తుందండి. ఫాస్ట్గా వచ్చినా సరే మనం పోస్ట్ ఆఫీస్కి, కొంతమంది పోస్ట్ ఆఫీస్ దూరం అయితే వెళ్ళి చూసుకోవాలి. లేదా మీ ఇంటి దగ్గరికి పోస్ట్ మ్యాన్స్ వస్తే కనుక చెప్పండి నాకు ఇలా పిన్ వస్తుంది ఇలాగా యూట్యూబ్ నుంచి అని కూడా చెప్పినా పర్వాలేదు. నేనైతే యూట్యూబ్ నుంచి అని చెప్పలేదు, నాకైతే ఒక లెటర్ వస్తుందండి అని చెప్పాను, మట్టికి యూట్యూబ్ నుంచి అయితే చెప్పలేదు. మీరైతే మట్టికి చెప్పండి యూట్యూబ్ నుంచి అని. మీ నేమ్ అంటే మీరు ఏ అడ్రస్ అయితే ఇచ్చారో, ఏ పేరు మీద ఇచ్చారో ఇవన్నీ చెప్తే కనుక వాళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చేస్తారు, మీకు సింపుల్ అవుతుంది. లేకపోతే మళ్ళీ అంటే ఒకవేళ వాళ్ళకి అడ్రస్ తెలియకపోయినా ఏదైనా కన్ఫ్యూజ్ అయినా సరే పోస్ట్ ఆఫీస్లో ఉండిపోద్ది, మీరు అక్కడికి కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు అండి. పోస్ట్ మ్యాన్కి అయితే ఇలా ఒక మాట అయితే చెప్పుంచుకోండి, కన్ఫామ్గా వస్తుందండి, ఎవరు కంగారు పడొద్దు. ఒకవేళ 30 డేస్ తర్వాత రాకపోతే రీసెండ్ చేయండి, మళ్ళీ మీకు అయితే వస్తుంది. ఇది ఒకవేళ మీకు రాకపోతే ఎవరైతే మనకు పంపించారో వాళ్ళకి రిటర్న్ అయితే వెళ్ళిపోద్దండి. ఆ తర్వాత మళ్ళీ మీరు రిటర్న్ అనే ఆప్షన్ పెట్టుకుంటే, అంటే మళ్ళీ మీరు మళ్ళీ ఇంకోసారి పెట్టుకుంటే కనుక మళ్ళీ మీకైతే వస్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు అడ్రస్ ప్రూఫ్ అనేది కరెక్ట్గా ఖచ్చితంగా ఇవ్వాలండి. మీ name, phone number and pin code కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అండ్ డోర్ నెంబర్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇస్తే కన్ఫామ్గా వస్తుందండి. కొంతమందికి లేట్ అయినా కంగారు పడవద్దు, ఖచ్చితంగా వస్తుంది ఇది. నాకైతే ఇది రావడం అనేది చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఎందుకంటే వీడియోలు చేయడం అనేది, తీయడం అనేది చాలా కష్టం, ఎంతో కష్టపడి అయితే చేస్తాం మేము. అండ్ మీరైతే మా చూసి ఇలా ఆదరించడం అనేది ఇంకొక ఎత్తు. నాకు మానిటైజేషన్ అయిపోయింది అండ్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ను వచ్చింది. ఇవన్నీ రావడం కూడా హ్యాపీనెస్ కదండి. నేను ఈ కొత్తగా ఛానల్ పెట్టి 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వకుండానే నాకు ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట. అందుకే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇలానే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి, అవన్నీ కూడా చూసి అయితే ఆదరించండి. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక మీకు షేర్ చేయండి. అండ్ అలాగే రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న షాపింగ్ వీడియోస్ అన్ని కూడా ప్రతి వీడియోతో అయితే వస్తుందండి. అండ్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మరికొన్ని కొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే త్వరలో వస్తాయండి. అవన్నీ అయితే చూసి ఆదరించండి. నేనైతే మీ వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది అండ్ ఫెస్టివల్ రోజు రావడం కూడా నాకు ఇంకా హ్యాపీ అనిపించింది. నా వీడియోస్ అన్ని చూసి ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి.
నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.